అని చెప్పడం అతిశయోక్తి కాదు మరి ఆలస్యం చేయకుండా మా మెగాస్టార్ గారికి మైక్ ని హ్యాండ్ ఓవర్ చేసేస్తున్నాము చిరంజీవి గారు సౌండ్ వచ్చింది చాలా సరదాగా జరుగుతున్న ఈ వేడుకలో పాలు పంచుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది విచ్చేసిన ఆహ్వానితులకు మీడియా మిత్రులకు ఇతర కళాభిమానులకు అలాగే బ్రహ్మ ఆనందం చిత్ర యూనిట్ సభ్యులకు నటీ అందరికీ నమస్కారం సుమాయిట్రా ఇక్కడే ఉన్నానండి సార్ సార్ లండన్ పేమెంట్ పంపలేదే అంటే ఈరోజు మొన్నడు లైలా కూడా పంపలేదు ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ అండి తనకి వెళ్ళే చోట నా గురించి చెప్పుద్ది నేను వెళ్ళే చోట తన గురించి చెప్తాను ఆ రకంగా ఒకళ్ళు కోఆపరేట్ చేసుకుంటూ వచ్చి మొత్తంలో పంచుకుంటాం అది వేరే విషయం రెండు ఈవెంట్స్ నుంచి నువ్వు పంపట్లేదు సార్ అది యాక్చువల్లీ అని చెప్పను అలాగే నాగురు నుంచి అక్కడ చెప్పద్దు ఓకే సార్ అనిల్ అంతే మొన్న వచ్చాడు ఇప్పుడు వచ్చాడు విభాస్తి ఇవ్వలేదు కమిషన్ ఇప్పుడు మన ముగ్గురు వేద్దుకోడు కదా ఎవరికైనా ఫంక్షన్ పిలుపట్టడానికి అందువల్ల ఇక మీద న్యాయంగా ఉన్నామా సరే నువ్వు మూట తప్పద్దు సరే మాట తప్పద్దు రైట్ అదే మొన్నే ఆ ఫంక్షన్కి వెళ్ళాము మళ్ళీ ఈ ఫంక్షన్కి నేను తప్ప ఎవరు లేరా అని మీకు అనిపించవచ్చు కానీ నెంబర్ ఆఫ్ ఫిల్మ్స్ చేయటం మూలంగా నెంబర్ ఆఫ్ ఈవెంట్స్ చేయాల్సిన పరిస్థితి సినిమా కథ ఎంత ముఖ్యమో అది ప్రాపర్ టైంలో ఆ డేట్కి రిలీజ్ చేయటం అంతే ముఖ్యం మంచి థియేటర్లు రిలీజ్ చేయటం అంతకంటే ముఖ్యం అన్నిటికీ మించి సినిమాని ప్రమోట్ చేయటం ప్రేక్షకుల గుండెల్లోకి తీసుకువెళ్ళటం వాళ్ళ మైండ్లో ఈ సినిమా గురించి చెప్పడం అది చాలా చాలా ప్రధానమైపోయింది ఈ మధ్యకాలంలో అత్యంత అద్భుతంగా ప్రమోషన్ చేసింది అనిల్ రావిపూడి సంక్రాంతికి వస్తున్నాం ఎంత బాగా చేశారంటే ఎక్కడ చూస్తే సరే వాళ్ళే కనపడతారు ఎక్కడ చూస్తే ఏ ఇంత బాగా చేస్తున్నారు ఇంత సరదాగా చేస్తున్నారు వెంకటేష్ కూడా చాలా బాగా రియాక్ట్ అవుతారు స్టేజ్ మీద ఈ సినిమాకి వెళ్ళాలనే ఫీలింగ్ కలిగింది అది ఎంతో హెల్ప్ అయ్యింది సో ప్రమోషన్స్ అనేది అంత ఇంపార్టెంట్ ఈ సినిమాకి వచ్చేసరికి రాజ రవీంద్ర నాకు చెప్పేది ఏంటంటే అనే మన బ్రహ్మానందం గారి అబ్బాయి సినిమా ఉంది యా విన్నాను ఏదో బ్రహ్మానందం అని అది ఎప్పుడు రిలీజు ఇదే కానీ తను ఇద్దరు ముగ్గురు హీరోల కోసం ట్రై చేశారు వాళ్ళిద్దరూ రాలేని పరిస్థితిలో ఉన్నారు నేనే కొంచెం కోఆర్డినేట్ చేస్తాను ఇప్పుడు ఎవరు హీరో వచ్చే పరిస్థితి లేరు ఎవరో ఒకళ్ళు మెయిన్ హీరో వస్తారు కానీ సినిమా లేదు మొత్తం డల్ అయి ఉన్నారు ఎలాగంటే ఎందుకు బ్రహ్మానందం బ్రహ్మానందం అబ్బాయి అండి మన ఫ్యామిలీ అయ్యా చెప్పు వస్తాను ఇది నా నేను సంపాదించుకున్నటువంటి ఈ ఇమేజ్ని ఎంతో కొంత ఒక సినిమా ప్రమోషన్ కోసం ఒక బిడ్డకి ఒక గుర్తింపు తీసుకురావడం కోసం భుజం ఒక బిడ్డకి భుజం కాయడం కోసంగా నేను వస్తాను ఏ బ్రహ్మానందం ఎందుకంత మోహన పడతాడు ఫోన్ తీ అని ఇందాక ఆయన చెప్పినట్లు కానీ ఫోన్ తీస్తే బ్రహ్మానందం నేను వస్తున్నాను అని ఏదో మాట్లాడబడు నేను వస్తున్నాను దట్సేట్ ఇంకా టైం లేదు ఏదో మనుషులు ఎదురుగా ఉన్నారు తర్వాత మాట్లాడి ఫోన్ పెట్టి మళ్ళీ ఇప్పుడు స్టేజ్ మీద ఇప్పుడు మాట్లాడలేదు అంటే ఇదేదో గొప్పగానో లేకపోతే ఇంకోడో కాదు మరి ఎక్కడ చూస్తే చిరంజీవి వస్తున్నాడు టూ మచ్ ఆఫ్ ఎక్స్పోజర్ అంటే ఏ సనుకొని నాకేం పర్వాలేదు నా ఇమేజ్ నా మాటకి నమ్మి కొంతమంది బా సినిమా బాగుంటే చెప్తాడు ఈ సినిమాని చూడమని చెప్తున్నాడు అని ప్రేక్షకుల్లో ఆ గుడ్ విల్ ఉంది కాబట్టి ఆ గుడ్ విల్ని ఆ ఇమేజ్ని వాడి ఒక సినిమాకి ఒక బిడ్డకి అది భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది అనుకుంటే కనుక ఖచ్చితంగా నేను దాన్ని వెచ్చిస్తాను దాన్ని స్పెండ్ చేస్తాను దాన్ని ఖర్చు పెడతాను చాలామంది ఏంటంటే టూ మచ్ ఆఫ్ ఎక్స్పోజర్ నీ గ్లామర్ని తగ్గించేస్తుంది గ్లామర్ అనేది గుప్పిట్లో ఉన్నంత వరకే తెలిసి ఏముంది అని అంటే తెరుస్తాను గ్లామర్ అనేది పోయే గ్లామర్ కాదు ఇది గుండెల్లో ఉండే అభిమానం అంత తేలిగ్గా తరగదు తరగదు నలభై ఏడు నలభై ఎనిమిది సంవత్సరాలుగా ఏర్పడినటువంటి ఇది కాంక్రీట్ అయిపోయింది వాళ్ళ గుండెల్లో కాబట్టి ఎవరెంత తవ్వుకుందామన్నా సరే దాని ఫ్లేవరే వెళుతుంది తప్ప అసలు మెటీరియల్ అది గుండెల్లో నుంచి కాబట్టి ఖచ్చితంగా నా ప్రమేయం నా ఇది ఆ పిల్లల కోసం కానీ నా మిత్రుడు నాకు లాంటి వయోవృద్ధుడు ఆ బ్రహ్మానందాన్ని తన కోసంగా నేను రావటం అనేది ఇది నాకు సంతృప్తి ఎవరి అబ్బాయి కుర్ర వచ్చి డిస్టర్బ్ చేయొద్దు ప్లీజ్ మాట్లాడు సీరియస్గా మాట్లాడుతున్నాను ఏమంటే చంట అబ్బాయి స్టూడియోస్ అడుగుతుండగా మనందరం బ్రహ్మానందం ఈ సినిమా గురించి మాట్లాడుకోవాలి కానీ ఇక్కడ ఉన్న ఆత్మీయత ఆప్యాయత ఈ ఆత్మీయులు చూస్తుంటే కనుక గతం గుర్తుకొస్తుంది చెప్పకుండా ఉండలేకపోతున్నాను అండ్ చెంటబాయి షూటింగ్ జరుగుతుండగా నేను ఇందాక చెప్పాడు కదా అట్లాంటి ఇట్లాంటి హీరో అని కాను నేను అంటూ చాలీచాప్లని గెటప్ వేసుకుని ఒక దిమ్మ మీద ఉంటుంది అక్కడ అసలు టెన్షన్గా ఉంది ఎందుకంటే అది చిన్న కోన్ షేప్లో ఉంటుంది అక్కడ నిలబడి డ్యాన్స్ వేస్తున్నాను జంజాల్ గారు చూస్తున్నారు ఎవరో ఇక్కడ ఉండి ఎర్రిమోహం వేసుకుని విజిల్ వేసేసే అన్నాడు చాలా డిస్టర్బెన్స్ కనిపిస్తుంది నిద్రంగా ఉండి ఎవరతని పంపించండి అన్నాడు వెళ్ళి బ్రహ్మానందం జంజాల్ గారు వెనక్కి అని వెళ్ళాడు సరే ఏమో అనుకో అయిపోయింది షార్ట్ అయిపోయింది సరే ఎవరో కాదండి అత్తిలో ఒక లెక్చర్గా పనిచేస్తున్నాడు పేరు బ్రహ్మానందం అని ఓ అట్లాగా సారీ అండి నేను ఎవడో అనుకున్నాను అంటే లేదు మీరు అభిమాని అండి అంటే చాలా ఇష్టం అందులో లైవ్లో మీరు డాన్స్ చేస్తే వాడు థ్రిల్ అయిపోయి బిజిల్ వేసేసాడు వాడు తెలియదు డిస్టర్బ్ చేయకూడదు అది సంగతి అంటే సరే అండ్ మంచి మిమిక్ అండి బాగా మిమిక్రీ చేస్తాడు అంతసరికి అలా అయితే సాయంత్రం కూర్చోబెట్టుకుందాం అని చెప్పేసి సాయంత్రం మా రూమ్లో కూర్చోబెట్టుకుంటే చాలా రకాల మిమిక్స్ చేశాడు చాలా రకాలటువంటి స్కిట్స్ చేశాడు నాకు ఆశ్చర్యం వేస్తుంది ఇంత టాలెంట్ ఉంటుందా ఎంత బ్రహ్మాండంగా మాకు కడుపు నవ్వించాడు అనమాట అక్కడి నుంచి ప్రతిరోజు ఈవినింగ్ అయ్యేసరికి తనతో కూర్చోవడం నాకు అలవాటు అయిపోయింది మరి ఇందులో వేషం లేదా అంటే అదేనండి అడుగుతున్నాడు ఇంత వేషం ఇవ్వాలని ఏదో చిన్న క్యారెక్టర్ ఏదో ఇచ్చాను నేను అది ఇంకా సినిమా రిలీజ్ అయ్యే పరిస్థితి లేదు అండ్ ఇక్కడే షూడింగ్ దగ్గర జరుగుతుంది కదా రా అని పిలిచానంటే మనకు సరదాగా కాసేపు టైం స్పెండ్ చేయచ్చాను కానీ ఒక సినిమా క్యారెక్టర్ ఇవ్వండి అంటే ఇస్తాను సార్ ఒక రన్నింగ్ క్యారెక్టర్ ఉంది సినిమా అంతా అది ఇస్తాను అన్న ఆశ్చర్యపోయాడు నాకు రన్నింగ్ క్యారెక్టర్ ఈ సినిమా ఓ అనుకున్నాడు అది సరిగ్గా నేను కూడా నమ్మాను రన్నింగ్ క్యారెక్టర్ ఆయన చాలా చతురుడు జంజాల గారు సో షార్ట్ పెట్టారు ఫోర్ గ్రౌండ్లో రామకృష్ణ బీచ్కి యువతల వైపు రామకృష్ణ బీచ్ ఒక ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ యాడ్స్ దూరంలో ఉంటుంది ఆ సముద్రం సముద్రం ఒడ్డు దాని తర్వాత రోడ్డు రోడ్డు తర్వాత యువతల బిల్డింగ్లో మేము సో నేను ఇంకో క్యారెక్టర్ మాట్లాడుకుంటుంటాం ఆ మనిషికి ఎర్రటి చొక్కా వేశారండి ఎరుపు చొక్క దూరంగా వెళ్ళండి బ్రహ్మానందం గారు మీరు వెళ్ళి పరిగెత్తుకుంటూ రెండు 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 యాక్షన్ చెప్పిన తర్వాత ఇక్కడ ఆగండి అని ఏదో ఏదో మార్కేసారు అక్కడికి వచ్చి ఆ అని ఏదో డైలాగ్ చెప్పండి అన్నారు అలాగే సార్ యాక్షన్ అన్నారు ఆనందం పరిగెత్తుకుంటూ వస్తున్నాడు ఈ లోక మేము చేసిన సీని మేము చేసిన తర్వాత కట్ సార్ వెళ్ళిపోదాం అన్నారు అది ఇంకా వస్తూనే ఉన్నాడు మేము కెమెరా తీసుకుని వెళ్ళిపోయాం అక్కడికి వచ్చి ఆగిన తర్వాత ఎవరు లేరు అక్కడ ఇలా చూస్తాడు ఎరుచూపులు సార్ అదేంటి సార్ నేను నన్ను రమ్మన్నారు అంత వెళ్ళిపోయారు సార్ రన్నింగ్ క్యారెక్టర్ అయ్యా ఇది అయిపోయిందిగా అన్నాడు రన్నింగ్ క్యారెక్టర్ ఇదే సార్ సినిమా అంతా రన్ ఉంటుందేమో అనుకోండు అంటే థ్రౌట్ క్యారెక్టర్ రన్నింగ్ క్యారెక్టర్ అంటాం అదనుకున్నాను సార్ అని అని ఆ చొక్క రంగు వేసారో మొహం అదే కనిపించింది ఆ ఎరుపుదనం ఆయన బహుశా ఆయన మొహం ఎరుపు చేయడం కోసం తెలియదు ఆ ఎరుపుదనం కోసం ఎర్ర చొక్క వేసారు అట్లాగా అది మొదలు అక్కడి నుంచి ప్రతిరోజు అతను ఏడిపించడం మేము సరదాగా రిక్రియేట్ అవ్వటం మేము రిక్రియేషన్ అవుతాం మాకు అలా అయిన తర్వాత షెడ్యూల్ అయిపోయిన తర్వాత నాకు అనిపించిందండి అది ఇక్కడ చెప్పాల్సింది ఇంత టాలెంట్ ఉన్న మనుషులు ఇట్లాగే ఉండిపోతే ఇక్కడే అణగారిపోతారు ఇక్కడే కనుమరుగైపోతారు ఇది చెన్నై తీసుకెళ్తే దెన్ మెడ్రాస్ మెడ్రాస్ తీసుకెళ్తే మనతో పాటు ఉంచుకుంటే మనకున్న పరిచయాలకు అందరితో పరిచయం చేస్తే ఇలాంటి టాలెంట్ ఇంత కొత్తదనంగా కామెడీ చేస్తూ అలరిస్తుంటే ఇలాంటి వాళ్ళకి జస్ట్ భుజం చేయూతని అందిస్తే భుజం కాస్తే కనుక వీళ్ళకి ఎక్కడికో వెళ్ళిపోతారు కదా ఆ పని ఎందుకు చేయకూడదు ఎందుకో స్పొరణకు వచ్చింది అండ్ జంజాల్ గారు ఇచ్చేవరే కానీ ఆయనకి లిమిటేషన్స్ ఉంటాయి బట్ నేను నాకున్న పరిచయాల దృష్ట్యా బ్రహ్మం నువ్వు ఎక్కడ ఎట్లా వెళ్ళాలి అని ఇంకా అతికి వెళ్ళిపోతాను సార్ మళ్ళీ లీవ్ అయిపోతున్నాను నువ్వు వెళ్ళలేదు రేపు పొద్దున్న నాతో పాటు మెడ్రాస్ వస్తావు ఏమవుతుందంటే ఏమవుతుందంటే ఫ్రెండ్కి చెప్పి లీవ్ ఎక్స్టెండ్ చేయిస్తాను సార్ రేపు నాతో పాటు ఫ్లైట్ ఎక్కాను సార్ బట్టలు తెచ్చుకోలేదు సార్ మెడ్రాస్లో లేవయ్యరా అని నా మ్యాకప్మెన్ బోర్డింగ్ పాసు ఇతనికి ఇచ్చేసేసి ఆ మేకప్ మ్యాన్ వేరే ఫ్లైట్లోనో లేదా వేరే రోజు రమ్మని చెప్పేసి అదే ఫ్లైట్లో నా పక్కన ఎక్కించుకుని నేను తీసుకురావడం అతను ఫ్లైటు ఎయిర్పోర్టు ఇవన్నీ కొత్త సరిగ్గా ఇప్పుడు మీమ్స్లో మొహం పెడతాడు కదండి ఎరు ఎరుపు మొహం పెడతాడు కదా రెడ్ ఫేస్ పెడతాడు కదండి ఆ రెడ్ ఫేస్ అతనికి త్రోట్ అలా ఫిక్స్ అయిపోయింది ఆ ఫ్లైట్ ఎక్కడం ఏ రోజు చూడటం ఇవన్నీకి వెళ్ళిపోయి ఆ తర్వాత ఇంటికి ఇంటికి తీసుకెళ్ళాను అసలు ఒక ట్రాన్స్లో ఉన్నాడని నాకు తర్వాత తర్వాత చెప్తాడు మా వెళ్ళేసరికి ఈడేవాటి రా బాబు అసలు ఇంత ఎర్రటి ఫేస్ చేసుకుని వచ్చాడు మా తమ్ముళ్ళు ఇద్దరు ఇద్దరు చూసి వింతగా చూడటం అన్నయ్య వచ్చి మన డైనింగ్ టేబుల్ కూర్చోబెడికి భోజనం పెట్టడం పాటు టైం స్పెండ్ చేయటం ఇవన్నీ చూస్తుండే వాళ్ళకి అన్నయ్యకి ఎంతో నచ్చితేనే కానీ ఒక మనిషిని దగ్గర దరిచేరడం అని చెప్పేసి అనుకుంటూ వాళ్ళ ఆ రోజు నుంచి ఎక్కడ ఏ హండ్రెడ్స్ ఫంక్షన్ జరిగినా ఎక్కడ ఏ ముహూర్తాలు జరిగినా ఎక్కడ ఏ పార్టీలు జరిగినా సరే బ్రహ్మానందాన్ని వెంట వేసుకుని నేను అందరి దగ్గరికి వెళ్ళటం అక్కడ వెళ్ళిన తర్వాత పెద్ద పెద్ద ప్రొడక్షన్ హౌసెస్ నిర్మాతలు పరిచయం చేయటం బ్రహ్మానందం చే అంటే వెంటనే ఆయన చేసేయటం వాడి భాస్తున్నాయా అని అంటాం అక్కడి నుంచి రావు గోపాలరావు గారు రామలింగ గారు ఇలాంటి క్యారెక్టర్ యాక్టర్ల దగ్గర ఆ షూటింగ్ ఉంటే అక్కడ చేయించడం అలాగే కొండవీటి రాజా ఇలాంటి హండ్రెడ్స్ ఫంక్షన్ జరుగుతుంటే కనుక రాఘవేంద్ర గారు దేవి ప్రసాద్ గారు ఇలాంటి వాళ్ళ దగ్గర తను చేయించడం ఇట్లాగా తనకి నేను అంబాసిడర్ని తనకి ఏజెంట్ని అయ్యి తనకి టాలెంట్ని అందరికీ తెలిసేలాగా ఆ ప్రయత్నం చేశారు ఎందుకంటే అంత టాలెంటెడ్ అంత పొటెన్షియాలిటీ ఉన్న వ్యక్తి వెళ్ళిపోకూడదు ఈ రోజున ఎంతోమంది అలాంటి ఊపు లేక అలాంటి ఉత్సాహం లేక అలాంటి ప్రోత్సాహం లేక అలా చేయుచ్చేవాళ్ళు లేక ఎంకరేజ్ చేసేవాళ్ళు లేక ఎంతోమంది అణగారిపోయి ఉంటుంటారు మహామహానటులు బట్ బ్రహ్మానందాన్ని అలా కాదని తీసుకొచ్చి చేసినందుకు ఇప్పటికీ మా ఇద్దరి మధ్య సత్సంబంధం ఉంది ఆ ప్రేమానురాగాలు ఉన్నాయి ఆ గురు గురుశిష్యు అనుబంధం ఉంది అండ్ అది ఈ రోజున ఇలాంటి గొప్ప ఫీల్డ్లో ఇంత అద్భుతమైన ఫీల్డ్లో ఇంతగా రాణించి బ్రహ్మానందం అంటే ఒక ఎన్ని రకాల అవార్డులు గెనిస్ బుక్ అవార్డ్స్ పద్మ అవార్డ్స్ ఇంకా ఒకటేంటండి నిన్నో ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్తే కనుక ఇంత పెద్ద హాల్ నిండా తనకు వచ్చేటువంటి మెమొండోస్తో నింపేసాడు అంటే ఎంత తన చరిత్ర అంతా కనపడుతుంది ఆ రూమ్లో నాకు ఆశ్చర్యం వేసింది అద్భుతం అనిపించింది అలాంటి బ్రహ్మానందం ఇలాంటి ఫీల్డ్లో తన బిడ్డలను కూడా తీసుకురావాలి అంటూ ఈ రోజున రాజా గౌతమ్ రెండు మూడు సినిమాలు చేసినా సరే అవి అంతంతగా అలరించినా సరే బట్ ఈ సినిమా మళ్ళీ మనకు ప్రయత్నం చేస్తున్నప్పుడు బ్రహ్మానందంతో పాటు మరొక ఇంట్లో వ్యక్తిగా ఈ దానికి రావాలి ఈ సభకు రావాలి దీనికి పది మందికి తెలిసి వచ్చేలాగా నా ప్రయత్నం మన వంతు ప్రయత్నం చేయాలి అని ఆ తర్వాత దీని డైరెక్టర్ నిఖిల్ యంగ్స్టర్స్ ఈ యంగ్స్టర్స్ యొక్క థాట్స్ చాలా ఫ్రెష్గా ఉంటాయి ఇలాంటి ఫ్రెష్ థాట్స్ ఇలా మోడర్న్ టేకింగ్ తోటి వాళ్ళు ఖచ్చితంగా జనం పల్స్ బాగా తెలిసిన వాళ్ళు కాబట్టి వాళ్ళు తీయాల్సిన విధంగా ఇది అద్భుతంగా తీస్తారని సరిగ్గా ఫిబ్రవరి ఫోర్టీన్త్కి ఈ సినిమా వస్తుంది అలరిస్తుందన్న ప్రగాఢం నమ్మకం నాకుంది కాబట్టి ఈ సినిమాని డైరెక్ట్ చేసినటువంటి నిఖిల్కి అలాగే రాహుల్ రాహుల్ గౌ రాహుల్కి నిర్మాతకి అండ్ మిగతా సభ్యులందరూ ఎవరైతే ఉన్నారో టెక్నీషియన్సు మన సార్ పేరు పేరున మ్యూజిక్ డైరెక్టరు శాండిలియా గారికి అండ్ వీళ్ళందరికీ నేను మనస్ఫూర్తి అభినంది తెలియజేస్తాను ఇక నాకు ఇష్టమైన నటుల్లో మళ్ళీ మన రఘుబాబు తర్వాత వెన్నెల కిషోర్ గారు మన జీవ జీవన్ రాజీవ్ రాజీవ్ అండ్ వీళ్ళు వీళ్ళు ఇందులో ఈ సినిమాలు అనేది యో మామూలు సినిమా కాదు చాలా పెద్ద సినిమా అన్న భావం కలిగింది అండ్ ఖచ్చితంగా వాళ్ళందరి సపోర్ట్ ఈ సినిమా ఒక నిండుతనాన్ని తీసుకొచ్చిందని నేను భావిస్తాను అండ్ ఇంతమంది ఉంటే కనుక ఖచ్చితంగా ఈ సినిమాకి వెళ్ళాలి అనే భావం కూడా ప్రతి ప్రేక్షకుడికి కలుగుతుంది దానికి అంత సపోర్ట్ చేసి ఆడియన్స్ని థియేటర్కి రాబట్టేంత కెపాసిటీ ఉండే అద్భుతమైన నటులు రాజీవ్ కానీ మన బ్రహ్మానందం మన రఘు కానివ్వండి అలాగే వెల్లకిషోర్ సో వీళ్ళందరూ ఉండటం అనేది చూస్తుంటే అత్యద్భుతం అలాగే ఇంకా అమ్మాయిల పేర్లు మర్చిపోతానని రాసుకున్నాను ప్రియా ఐశ్వర్య ద్వివేజ ముగ్గురు బాగున్నారమ్మా ఎవరు అంటే అనిల్ అనగా చెప్పేవాడే సో మీరందరూ కూడా ఇందులో చక్కగా చేస్తుంటారు అనుకుంటున్నాను అండ్ ఆల్ ద వెరీ బెస్ట్ అమ్మా గాడ్ బ్లెస్ అండ్ మరొకసారి ఇలాంటి చిత్రాలని ఆదరించండి అండ్ ఇలాంటి వాళ్ళని ఆశీస్సులు అందజేయండి వీళ్ళకి అద్భుతమైన భవిష్యత్తు మీరే ఇవ్వాలని ప్రేక్షకులకి నేను తెలియజేసుకుంటూ ఇలాంటి వేడుకలో పాలు పంచుకోవడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి బ్రహ్మానందంకి మరీ మరీ అంటే బ్రహ్మానందం ఇస్ ఎవరో కాదు నా ఆల్టర్ ఈగో నా సోల్మేట్ బ్రహ్మానందాన్ని విపరీతంగా ప్రేమించిన సందర్భాలు ఉన్నాయి విపరీతంగా ఏడ్పించిన సందర్భాలు ఉన్నాయి విపరీతంగా కోపడిన సందర్భాలు ఉన్నాయి ఏవి ఏది జరిగినా సరే ఒక ఫాదర్ లాంటి వాడు తనకంటే నేను చిన్నవాడినైనా సరే నన్ను ఎప్పుడూ పెద్దగా చూస్తుంటాడు ఆ పెద్దరికంలో అంటే అన్నారు అనేలాగా ఉండేటటువంటి గొప్ప వెల్కమింగ్ నేచర్ నన్ను నన్ను మనసులో అంతగా పెట్టుకున్నాడు కాబట్టే నాకు ఆ స్వతంత్రం ఉంది ఆ స్వతంత్రం ఈ రోజున ఈ యూనిట్లో ఎవ్వరు నన్ను పిలగకపోయినా ఆహ్వానించకపోయినా సరే నేనే వస్తానని స్వయంగా నేను ఫోన్ చేసి రా వచ్చేంత ప్రేమ నాకు కన్ కలిగించాడు కనబరిచాడు అలాంటి బ్రహ్మానందం మన ఈ ప్రేమ కలకాలు ఇలాగే కొనసాగాలి అండ్ ఈ సినిమా ఫిబ్రవరి ఫోర్త్ ప్లీజ్ ప్లీజ్ దయచేసి పోటీ అత్యద్ అత్యద్భుతంగా ఆడుతుంది నీకు పుత్రోత్సాహం కలుగుతుంది నువ్వు చక్కగా గర్విస్తావు నేను ఏ రకంగా అయితే పుత్రోత్సాహాన్ని అనుభవిస్తున్నానో అంతకంత నువ్వు అనుభవిస్తారు కోరుకు ప్లీజ్ ఎందుకంటే మనం ఎంత సంపాదించాం బ్యాంక్స్లో ఎన్ని కోట్లు డిపాజిట్ చేసుకున్నాము ఇక ల్యాండ్ బ్యాంక్ ఎంత మనం చేసుకున్నాము అది కాదు మనకు సంతోషాన్ని ఇచ్చేది మన బిడ్డలు అభివృద్ధిలోకి వచ్చి వాళ్ళు చక్కగా ఫ్లరిష్ అయితే అది ఇచ్చేటటువంటి గొప్ప సంపద ఆనందం సంతృప్తి అది అంతా ఇంత కాదు మనం ఎన్ని సంపాదించి బిడ్డలు సరైన మార్గంలో లేకపోతే ఎంతగా కృంగిపోతాం కూడా మనం ఊహించుకోవచ్చు ఇప్పుడు అలాంటి పరిస్థితి రాకుండా బిడ్డలు ఉంది అసలు బుద్ధులు బంగారం నీ బిడ్డలు ఇద్దరి అది అది నాకు తెలుసు బట్ వాళ్ళ భవిష్యత్తు కూడా బంగారంగా ఉంటుందని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తాను భగవంతుని ఆంజనేయస్వామిని నేను కోరుతున్నాను ఇక కొసమెరుపు ఇక్కడ అనిల్ బాబు నాన్న గాడ్ బ్లెస్ యువరా అండ్ అనిల్ రావుపూడి పూడి సినిమా అన్న దగ్గర నుంచి అతను చెప్పిన లైన్ దగ్గర నుంచి నాకు కొత్త ఉత్సాహం వచ్చేస్తుంది ఎప్పుడప్పుడు సెట్లకు వెళ్తాం ఎప్పుడప్పుడు కామెడీ చేద్దామని అంటే ఈ మధ్య పొలిటికల్గా వెళ్ళినప్పుడు అండి పాలిటిక్స్లో ఉన్నప్పుడు ప్రతిరోజు స్ట్రెస్ఫుల్ అండ్ ఎంతో సరదాగా ఉత్సాహంగా నాకు ఉండేవాడు నేను సినిమాల్లో ఉండగా అక్కడ వెళ్ళిన తర్వాత ప్రతిదీ స్ట్రెస్సే అన్నవాడిని అననేవాడిని కూడా తిట్టాలి ఏం తిట్టాలని తిట్లు రాసుకుంటూ మొత్తం స్ట్రెస్ఫుల్గా ఉండేది కొన్నాళ్ళు పోయిన తర్వాత మావుడు అడిగింది ఏంటని మీరు దేనికి స్పందించట్లేదు దేనికి పెద్ద నవ్వటం లేదు ఏమైంది ఏమో నాలో హాస్యగ్రంథులు దొబ్బేసాయేమో అన్న ఫీలింగ్ నాకు వచ్చింది పొలిటికల్గా అందుకని మళ్ళీ వన్ ఫిఫ్టీ సినిమా తర్వాత ఎక్కడో కొంచెం లేచి నిద్ర లేచి దో నవ్వు నవ్వడం మొదలుపెట్టి ఈ సినిమాతోటి నాలో ఉన్న హాస్య గ్రంథులు మళ్ళీ తిరిగి హాస్యం తారాస్థాయికి వెళ్తుందని అని ఆశిస్తున్నాను అండ్ కూర్చున్నప్పుడల్లా అతని ఎనర్జీ అతని ఎనర్జీ అంత ఇంత కాదు ఆ చెప్తుంటే నాకు వచ్చేస్తాను అనమాట అతను ఏదో చెప్తుంటే నేను ఇంకొకటిదే అట్లా ఇద్దరం ఒకరోళు కంట్రిబ్యూట్ చేసుకుంటూ ఇలాంటి యంగ్ డైరెక్టర్ దగ్గర చేయటం మూలంగా నన్ను నేను మళ్ళీ కొత్తగా ఆవిష్కరించుకున్నట్టు ఉంటుంది అండ్ నేను అన్నాను మన వైన్ ఓల్డ్ వైన్ బట్ న్యూ బాటిల్ అది నువ్వు కాబట్టి మన కాంబినేషన్ డెఫినెట్గా మళ్ళీ కొడతా అంటూ సందేహం లేదు నాకు ఏ డౌట్ లేదు ఖచ్చితంగా కొడతాం అండ్ ఖచ్చితంగా ఉంటాడు అండ్ చాలా సంతోషం ఎవరో ఎవరో చెప్తున్నారు ఉంటారు సార్ ఖచ్చితంగా ఏంటి చాలా సంతోషం అంటే చాలా కాలాతీతమైంది అండ్ చాలా సంతోషంగా ఉంది అండ్ మరొకసారి యూనిట్ సభ్యులు ప్రతి ఒక్కరికి నాగాశ్విన్ ఏ నాగాశ్విన్ ఇప్పుడే అంటున్నాం నాగాశ్విన్ అన్నాడు సార్ సినిమా ఎప్పుడు ఫినిష్ చేస్తావా అని సార్ త్వరగా చేసే సేల్ సార్ వేస్ట్ టైం వేస్ట్ అయ్యకండి సరే వాల్యూబుల్ టైం ఇది మీరు మంచి ప్రైమ్ యూత్లో ఉన్నారు అండ్ త్వరగా చేసేసేయండి అంటే అదే సార్ థ్యాంక్ యూ సార్ మీరు అంత ఇదిగా అంటారంటే నేను ఊరికనే అంటలేదు త్వరగా ఫినిష్ చేసి నాకేదైనా ఉపయోగపడి నా గురించి ఆలోచిస్తాను అది అంటే ఇలాంటి యంగ్స్టర్స్ చేస్తే కనుక మనం కొత్త ఉత్సాహంగా ఉంటుంది కొత్తగా మా ఎనర్జీ ఉంటుంది ఆ ఎనర్జీ తోటి మళ్ళీ ప్రేక్షకులను అలరించే సినిమాలు రాగలిగితే కనుక వావ్ అంతగా నేను కావాల్సినవి ఉంది అంటే ఈ జన్మంతా ఇంకా రాజకీయాలకి దూరంగా ఉంటూ సినిమాలకి అతి దగ్గరగా ఉంటూ హక్కుని చేర్చుకుంటూ ఆ కళాను తలతూ ఉంటారు అది అంటే చాలామందికి డౌట్లు వస్తున్నాయి ఏంటి కొంచెం అటు వెళ్తాడా ఏంటి వాళ్ళకి పెద్ద పెద్ద వాళ్ళందరికీ దగ్గర అవుతున్నాడు వాళ్ళందరూ దగ్గర చేర్చుకొని ప్రయత్నం చేస్తున్నారంటే కాదు మరో రకంగా సేవలు అందివడం కోసంగా చేయడమే తప్ప అంతకు మించి పొలిటికల్గా వెళ్ళటం అనేది లేదు ఆ డౌట్ పెట్టుకోవద్దు మై డియర్ ఫ్రెండ్స్ మీడియా ఫ్రెండ్స్ లేదు పొలిటికల్గా వద్దు పొలిటికల్గా ముందుకెళ్ళటానికి నేను అనుకున్న లక్ష్యాల్ని నేను అనుకున్న భావాల్ని ఆ సేవల్ని చేయటం కోసంగా పవన్ కళ్యాణ్ ఉన్నారు ముందుకెళ్తున్నారు ఎస్ థ్యాంక్ యూ సో మచ్ లవ్ యూ ఆల్ బ్రహ్మానందం మరొకసారి పెద్ద హిట్ అవుతుంది అవ్వాలి దాన్ని మీరందరూ అందరూ చేర్చుకోండి మీ ఆశీస్సులు ఇవ్వండి బిడ్డ గౌతమ్కి మంచి భవిష్యత్తు అందివ్వండి ఆ తండ్రికి పుత్రోత్సాహం నిండుగా మెండుగా పొందే అవకాశాన్ని మీ చేతుల్లో ఉంది మీ ఆశీస్సుల వల్ల నాకు వస్తుందని ప్రగాఢంగా నమ్ముతూ ముగిస్తాను థ్యాంక్ యూ సో మచ్ సుమ పేమెంటు సార్ సార్ అనిల్ గారి అకౌంట్లోకి వేశాను సార్ రాజీవ్ మొత్తం అంతా ఇద్దరు చేసుకున్నారా నాకు ఇబ్బంది ఇబ్బంది చెప్పండి అయ్యా థ్యాంక్ యూ